హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఉలవచారు చిక్కగా చక్కగా సింపుల్ సూపర్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఉలవ
చారు చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, తింటే ఇంకా బాగుంటుందండి. చాలా సింపుల్ స్టెప్స్తో చేసేస్తారమ్మా, మీకు అంతే సింపుల్గా చూపించేస్తాను. మరేమాత్రం లేట్ చేయకుండా ఉలవచారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అన్నట్టు మర్చిపోయాను, ఉలవచారు కోడిగుడ్డు కాంబినేషన్ అంటే ఎంతమందికి ఇష్టమో నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. ముందుగా దీనికోసం నేను అర లీటర్ వరకు ఉలవ నీళ్ళు తీసుకున్నామండి. ఇది ఫ్రెష్ ఉలవ నీళ్ళు అనమాట. అప్పటికప్పుడు కావి నుండి వంచిన ఉలవ నీళ్లు మాకు పోస్తారు. మాది పల్లెటూరు కాబట్టి ఈజీగా దొరికేస్తాయి.
ముందే
చెప్పేసుకుంటారనమాట, ఈరోజు మాకు, రేపు మీకు, ఎల్లుండే మీకు అన్నట్టు. పల్లెటూరు కదండి, చాలా కలివిడిగా ఉంటారు. మీరు ఉలవచారు ఎప్పుడు పెట్టుకున్నా సరే రెండు మూడు సార్లు వడకట్టుకోండి. ఇందులో ఖచ్చితంగా రాళ్ళు ఉంటాయండి. ఇలా వడకట్టుకున్న ఉలవ నీళ్ళలోకి ఇరవై ఐదు గ్రాముల వరకు చింతపండు పడుతుందండి. అర లీటర్కి ఇరవై ఐదు గ్రాముల చింతపండు కరెక్ట్ కొలత అనమాట. ఇప్పుడు ఇందులోని కట్ చేసుకున్న సన్నని రెండు మీడియం ఉల్లిపాయ తరుగు, అలాగే రెండు మూడు పండు టమోటాల తరుగు, దంచి పెట్టుకున్న రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కాస్తంత కరివేపాకు వేసుకోండి. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఏవైనా సరే రెండు మూడు వేసుకుంటే సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు కారం వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి గరిటెతో కలిపేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోండి. ఈ ఉలవచారు మీరు అర లీటర్ పెట్టుకుంటే మనకి మరిగేసరికి పావు లీటర్ రావాలండి. పొద్దున్నేకి అది కాస్త రెండు వందల గ్రాములు అవుతుంది. ఫ్లేమ్ అనేది చక్కగా మీడియంలో పెట్టేసి ఎంత మరిగించుకుంటే ఉలవచారు అంత టేస్టీగా చిక్కగా వస్తుందండి. మీకు అంత చిక్కగా ఉలవచారు టేస్టీగా రావడానికి రెండే రెండు రీజన్స్ అండి. చింతపండు, ఉప్పు కరెక్ట్గా పడాలన్నమాట. లేదంటే ఉలవచారు టేస్టే మారిపోతుంది. ఇది కాస్త మరిగి మరిగి మరిగించుకోవాలన్నమాట. ఇలా మరిగితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కారాలు చూసి ఒకసారి అడ్జస్ట్ చేసేసుకొని ఇలా మరిగిన ఉలవచారులోకి చక్కగా తాలింపు పెట్టేసుకుందాము. చూసారా, నాకు అర లీటర్ కాస్త పావు లీటర్కి వచ్చేసింది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టేసుకోండి. రెండు మూడు ఎండుమిర్చి వేసుకుని కాస్త రంగు మారిన తర్వాత పోపు దినుసులు, అలాగే కొంచెం జీలకర్ర, దంచి పెట్టుకున్న రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఇవి కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత చిటికెడు కరివేపాకు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు ఫ్లేవర్ చక్కగా తాలింపులో కరకరలాడుతుందనమాట. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఉలవచారు కూడా ఈ తాలింపులో వేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీదే ఓ నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇంకా మన ఉలవచారు రెడీ అయిపోయినట్టే. అప్పటికప్పుడు వేడివేడి అన్నంలో తింటే బాగుంటుంది. ఇంకా పొద్దు పొద్దున్నేకైతే ఇంకాస్త చిక్కబడి సూపర్గా ఉంటుందండి. మీకు ఇందులో ఇష్టమైతే నాలుగైదు కోడిగుడ్లు కూడా ఉడకపెట్టి వేసేసుకోండి. చాలా బాగుంటుంది ఉలవచారు కోడిగుడ్డు. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి పొద్దున్నకి ఎంత చిక్కగా చక్కగా అయిపోయిందో. రెసిపీ నచ్చితే ఎలా వచ్చిందో మీ కమెంట్ నాతో షేర్ చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కన హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.